సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయం. అయితే మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి.
రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి జన్మతః కొంత దోషం వర్తిస్తుంది. అందుకే దోష నివారణ చేయించడం తప్పనిసరి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి బుధ దశ ఎక్కువగా మార్పును ఇస్తుంది. బుధ దశ సమయంలో నడుస్తున్న సమయంలో వీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరుగుతాయి. అలాగే జీవితంలోని ముఖ్యమైనటువంటి మార్పులు కూడా వీరి జాతకంలో బుధ దశ నడుస్తున్నప్పుడు జరుగుతున్నాయి. అలాగే రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి వారు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో వారి తోబుట్టువులలో అభివృద్ధిని చూస్తారు. అలాగే వారి ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో వారు పుత్ర సంతతిని పొందుతారు. ముఖ్యంగా రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు ఒకే మాట మీద నిలబడతారు. సమయాన్ని సందర్భాన్ని బట్టి మాటను అస్సలు మార్చరు. అలాగే ఏది మాట్లాడినా కానీ చాలా ఖచ్చితత్వంగా మాట్లాడుతారు. అలాగే రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు అంత త్వరగా దేనికి కూడా ఆకర్షితులు కారు. వారికి పూర్తిగా నచ్చి పూర్తిగా అది నిజం అని తెలిసిన తర్వాత మాత్రమే దేనిని అయినా సరే మొదలు పెడతారు తప్ప పై పై వాటిని చూసి అస్సలు మోసపోరు.
రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుండి ఐదు సంవత్సరాల వయసు నిండే వరకు కూడా వారికి చంద్ర మహర్దశ నడుస్తుంది. అందుకే ఆ సమయంలో వారు ముత్యమును వెండిలో పొదిగించుకునే ఉంగరపు వేలుకు ధరించడం చాలా మంచిది. వీరు ఐదు సంవత్సరాల వయసు నుండి పన్నెండు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి కుజ మహర్దశ నడుస్తుంది. అందుకే కుజ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు పగడమును బంగారంలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించడం చాలా మంచిది. రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి వారి పన్నెండు సంవత్సరాల వయసు నుండి ముప్పై సంవత్సరాల వయసు వరకు కూడా వారికి రాహు మహర్దశ నడుస్తుంది. అందుకే రాహు మహర్దశ నడుస్తున్న సమయంలో వీరు గోమేధికమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించడం మంచిది. ముప్పై సంవత్సరాల వయసు నుండి నలభై ఆరు సంవత్సరాల వయసు వరకు వీరికి గురు మహర్దశ నడుస్తుంది. గురు మహర్దశ నడుస్తున్న సమయంలో వీరు కనకపుష్యరాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించినట్లయితే సత్ఫలితాలను పొందుతారు. రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి వారి నలభై ఆరు సంవత్సరాల వయసు నుండి అరవై ఐదు సంవత్సరాల వయసు వరకు వారికి శని మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు నీలమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. అరవై ఐదు సంవత్సరాల వయసు నుండి ఎనభై రెండు సంవత్సరాల వయసు వరకు వీరికి బుధ మహర్దశ నడుస్తుంది. బుధ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో రోహిణి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు జాతి పచ్చను బంగారంలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించడం ద్వారా సత్ఫలితాలను పొందుతారు. ఎనభై రెండు సంవత్సరాల వయసు నుండి ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు కూడా కేతు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు వైడూర్యమును వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.